హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం హెల్తీగా ఏమైనా తినాలనుకున్నప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను 2 కప్పుల శనగపిండి తీసుకున్నాను. శనగపిండితో పాటు ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి తీసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం సాల్టు, 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు తీసుకోవాలి. మనం హెల్దీ అండ్ టేస్టీగా చేసుకోవాలనుకుంటున్నాం కదా, దానికోసమై మనం ఇప్పుడు దీనిలో 1 కప్పు మునగాకు అయితే వేసుకుంటున్నాము. మునగాకు శనగపిండిలో కలిపి దోశలాగా వేసుకున్నామంటే చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుందంటే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంది. నేను దీన్ని ట్రై చేసాక మాత్రమే మీకు చూపిస్తున్నాను. మొత్తాన్ని కొంచెం దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకొని దోశ పెనం మీద ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక దోశ మీద కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేయడం వల్ల లోపల మునగాకు అనేది బాగా కుక్ అయ్యి ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ దోశకి బాగా పడతాయి. డైలీ లైఫ్లో మనం మునగాకుని యాడ్ చేసుకోవడం వల్ల మనం ఎన్నో రోగాల్ని ప్రివెంట్ చేసినట్టండి. మునగాకుని మనం ఏదో ఒక రూపంలో డైలీ తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మేలు. ఇది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడమే కాకుండా షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ మునగాకుని హెల్తీ డైట్లో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మునగాకు వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, క్యాన్సర్ వంటి రోగాలు కూడా నయమవుతాయని చాలామంది ఆయుర్వేదిక్ ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నారు. ఈ శనగపిండి కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే చాలా మందికి డైజెషన్ అవ్వదు కదా, మనం మునగాకు వేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. దీనిలో కొంచెం జీలకర్ర యాడ్ చేసాం కాబట్టి ఈజీగా డైజెషన్ అయిపోతుంది. మనం రెండు వైపులా ఈ దోశని బాగా కాలనివ్వాలి, ఎందుకంటే లోపలుండే ఆకు అనేది బాగా కుక్ అయిపోతుంది. అప్పుడు ఈ దోశని మనం కారంతో చట్నీతో సర్వ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ తీసుకున్నామంటే మన లైఫ్ని హెల్తీగా లీడ్ చేసినట్టు. ఈ దోశ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Dosa అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి.